అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు నాకు ఎక్కువ చదవ చదివినాడని చెప్పి అనిపించుకోవాలని చెప్పి మన కడపలో సిద్ధి సాయి ఎలక్ట్రికల్ ఉంటుంది మన ఇండస్ట్రియల్ కారిడార్లో, మన కడప జిల్లా కమలాపురం అతనే. ఆయనకు దాదాపుగా ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈ స్మార్ట్ మీటర్ల తయారీకి సంబంధించిన కాంట్రాక్ట్ ఇచ్చాడు. ఆయన రాజశేఖర రెడ్డి బినామీ కంపెనీనే అది, అదేమి విశ్వేశ్వరరెడ్డి కంపెనీ కాదు అది. అయితే ఈ విశ్వేశ్వరరెడ్డి ఎంత తెలివైన వాడు, ఎంత మేధావి అంటే జగన్కి ఎన్నికల నిధులు ఇచ్చినాడు, చంద్రబాబు నాయుడుకి ఎన్నికల నిధులు ఇచ్చినాడు. ఏమవుతుందో ఏమో భవిష్యత్తులో తెలియదు కదా, ఈ గవర్నమెంట్ ఉండదో రేపు నాకు ఇబ్బంది అని చెప్పి. అంటే ఈయనకు పన్నెండు వందల కోట్లు ఇస్తే ఆయన మూడు వేల మూడు వందల యాభై కోట్లు ఇచ్చాడు, పత్రికల్లో కూడా రాశారు. కాబట్టి ఆయన జాగ్రత్తగా వ్యాపారం ఎలా చేయాలో అలా చేస్తున్నాడు ఆయన. కాబట్టి ప్రతి పాలకపక్షానికి ఎక్కువ, ప్రతిపక్షానికి తక్కువ, ఇద్దరికి ఇచ్చి ఎన్నికల నిధులు ఆయన జోలికి ఏ గవర్నమెంట్ వచ్చినా రాకుండా చూసుకున్నాడు. కాబట్టి మనం గమనించాల్సింది ఏమిటంటే ఇక్కడ రెండు రూపాయల పది పైసలు ఉన్నటువంటి యూనిట్ కరెంటు జగన్మోహన్ రెడ్డి ఆదానికి లాభం చేకూర్చడానికి నాలుగు రూపాయల డెబ్బై ఐదు రూపాయలు చేశాడు యూనిట్. ఇక్కడ విద్యుత్ అన్నలు కూడా ఉన్నారు ఇక్కడ చేసిన వాళ్ళు, అది చూస్తే తెలుస్తుంది లెక్కలు. రెండు రూపాయల పది రూపాయల నుంచి నాలుగు వందల నాలుగు రూపాయల డెబ్బై ఐదు పైసలు చేశాడు. చేస్తే ఆ ఆదానికి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఆయన ఖర్చులు పోను ఆదాయం వచ్చినటువంటిది, లాభం చేకూర్చినటువంటిది. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో చంద్రబాబు నాయుడు గారు మళ్ళా అధికారంలోకి వచ్చాడు నాలుగోసారి. నేను చాలా సీనియర్ ముఖ్యమంత్రిని, చాలా అనుభవం ముఖ్యమంత్రిని, నేను చాలా ముఖ్యమంత్రులను చూశాను, నేను ముఖ్యమంత్రిగా చేశాను, ఆ జగన్ ప్రభుత్వం బాగలేదు, నా ప్రభుత్వం బాగుంటుందని చెప్పి జనం మళ్ళా ఈయనకి ఇచ్చినారు. ఈయనకిస్తే అయితే అధికారం చేతి ఇచ్చినారు కానీ ఓటింగ్ శాతంలో పెద్ద తేడా లేదు. ఓట్ల శాతం మనం చూసినప్పుడు జగన్కు చంద్రబాబు పెద్ద తేడా లేదు, టూ త్రీ పర్సెంట్ అంతే. అట్ట కానీ అధికారం అయితే వచ్చింది. అధికారం వచ్చిన తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేస్తున్నది ఏమిటంటే, చంద్రబాబు నాయుడు ఒక్క సంవత్సరంలోనే లక్ష కోట్ల రూపాయలు భారం వేస్తున్నాడు, విద్యుత్ భారాలు లక్ష కోట్లు. ఇంకా ఈ ఐదు